Hi viewers, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో PP1 చిల్డ్రన్స్కి October month paper ball activity గురించి మీకు చూపిస్తున్నాను. ఈ యాక్టివిటీలో పిల్లల్లో పెంపొందించగలిగే నైపుణ్యాలు శారీరక అభివృద్ధి, సూక్ష్మ కండరాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే చెయ్యి కన్నుకి సమన్వయం కుదురుతుంది. ప్రీ స్కూల్ పిల్లలకి ఈ ఏజ్లో ఇటువంటి Activities చేపించడం చాలా ముఖ్యం. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీ అందరి ముందుకు తీసుకురావడం కోసం మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం కదా. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. మన ఛానల్లో పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు పేపర్ బాల్ యాక్టివిటీ మా పిల్లలు ఎంత యాక్టివ్గా చేస్తున్నారో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా పేపర్ను 4 పార్ట్స్గా డివైడ్ చేసి ఒక్కొక్క పిల్లవాడికి ఒక్కొక్క పీస్ని ఇస్తాను. ఇచ్చిన పేపర్ పీస్ని వాళ్లకు వీలైనంత చిన్న చిన్న పీసెస్గా చేయమని చెప్తాను. ఇప్పుడు చింపిన పేపర్ పీసెస్ని వారికి వీలైనంత చిన్న చిన్న బాల్స్ లాగా చేయాలి. ఈ విధంగా బాల్స్ని రెడీ చేయడం కోసం మా పిల్లలు ఒక్కొక్కళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని తర్వాత రోజు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ ఇలా డిఫరెంట్ షేప్లలో పిల్లల్ని భాగస్వామ్యం చేస్తూ మన హెల్పింగ్తో బాల్స్ని షేప్లలో అతికించాలి. ఇలా పిల్లల్ని పార్టిసిపేట్ చేయించడం వల్ల పిల్లలు ఎంతో ఆసక్తిగాను, ఆనందంగాను, యాక్టివ్గాను చేయగలుగుతారు. మనం కొన్నిసార్లు పిల్లల్ని గమనించినట్లయితే మనం రెడీ చేసి వాళ్ళకి చూపించిన దానికంటే వాళ్ళే స్వయంగా వాళ్ళ చేతులతోనే రెడీ చేసిన ఏదైనా వస్తువుని చూసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండే ఆనందాన్ని మనం లెక్క కట్టలేమన్నమాట. సో నేనైతే ఈ విధంగా ప్రతి ఒక్క పిల్లవాడిని మిస్ చేయకుండా అందరితోనూ యాక్టివిటీ చేపించాను.
దయచేసి వీడియో స్కిప్ చేయకుండా అందరూ చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఎక్కడ పూసినా కనపడతలేదా? ఇష్ట.